హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మనం ఈ కార్తీక మాసంలో ఇంట్లో కానీ గుడిలో కానీ ఏదైనా రావి చెట్టు దగ్గర కానీ ఇలా ఎక్కడైతే మనం దీపాలు అయితే వెలిగిస్తామో, మనం ఆ దీపం వెలిగించేటప్పుడు ఏంటంటే కొన్ని టిప్స్ అనేది మనం తెలుసుకుని ఉండాలి. అంటే దాని గురించి దీపారాధన చేసేటప్పుడు ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అనేది మనం తెలుసుకుని ఉండాలి. సో దాని గురించి నేను ఈ చిన్న ఇన్ఫర్మేషన్ మీకు చెప్తాను. సో అదేంటంటే ఈ దీపారాధన చేసినప్పుడు ఆ దీపాన్ని పడమర కానీ దక్షిణ ముఖంగా కానీ అస్సలు వెలిగించకూడదు. మనం ఎప్పుడు తూర్పు కానీ ఉత్తరముఖంగా కానీ వెలిగించాలి. అండ్ నెక్స్ట్ది వచ్చేసి ఈ దీపారాధన ఏంటంటే స్టీల్ కుందులు ఉంటాయి కదా, ఆ కుందుల్లో అస్సలు చేయకూడదు. వెండి కానీ ఇత్తడి కానీ మట్టి ప్రమిదల్లో కానీ మనం దీపారాధన చేసుకోవాలి. ఈ దీపారాధన చేసినప్పుడు ఏంటంటే ఏకవత్తి అంటే ఒక ఒత్తు దీపారాధన అయితే అస్సలు చేయకూడదు. రెండు కానీ అంతకంటే ఎక్కువ ఒత్తులు కానీ మనం వాడచ్చు. ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు ఏంటంటే అగ్గిపుల్లతో దీపాన్ని అస్సలు వెలిగించకూడదు, మనం అగరబత్తితో వెలిగించాలి. సో ఈ దీపం కుందికి మూడు చోట్ల పసుపు కుంకుమ బొట్టు పెట్టి అక్షింతలు వేశాక మనం దీపాన్ని దీపారాధన చేశాక ఇలా చెయ్యాలి. సో ఈ కుందు కానీ ప్రమిద కానీ కింద ఒక తమలపాకు లేదా చిన్న పళ్ళెం అనేది పెట్టాలి. సో ఏ పూటకు ఆ పూట ఈ పూజ కుందుల్ని శుభ్రం చేసుకునే తర్వాత దీపారాధన మనం ఇంట్లో అయినా ఎక్కడైనా చేసుకోవాలి. ఇది దీపం వెలిగించాక ఓం నమ శివాయ అని నూట ఎనిమిది సార్లు కొండెక్కిన తర్వాత అయితే మనం జపించాలి. సో ఇది దీపారాధన చేసినప్పుడు ఎటువంటి పొరపాట్లు అనేది చేయకుండా ఉండాలంటే ఇవి ఆచరించాలి. సో ఈ కార్తీక మాసంలో ఏంటంటే సాయంత్రం పూట ఆలయంలో కానీ తులసి కోట వద్ద కానీ రావి చెట్టు దగ్గర కానీ లేదా ఏదైనా నది వద్ద ఎవరైతే దీపారాధన చేస్తారో వారికి పుణ్యఫలం లభించి శివాన్నిధ్యం పొందుతారని కార్తీక పురాణం చెబుతుంది. కార్తీక మాసంలోనూ నిత్య దీపారాధన చేయటం సాధ్యపడని వారికి కార్తీక శుక్ల ద్వాదశి, కార్తీక పౌర్ణమి రోజు చేస్తే, సంవత్సరంలో దీపారాధన చేస్తే వచ్చే పుణ్యఫలం ఈ రెండు రోజుల్లో చేయటం వల్ల వస్తుంది. సో ఇది కార్తీక దీపం వెలిగించటం వల్ల మనకి ఏ విధంగా అయితే పుణ్యఫలం వస్తుందో, దీపం వెలిగించినప్పుడు ఎటువంటి పొరపాట్లు చేయకుండా ఈ నియమాలు అయితే పాటించండి. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు దీపం వెలిగించినప్పుడైతే ఎటువంటి పొరపాట్లు చేయకుండా చిన్న ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్. సో ఇది మీరు ఫాలో అయ్యి వేరే వాళ్ళకి కూడా షేర్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ చెప్పండి. So please subscribe our channel. Thank you.